ఎర్రకోటలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్వాతంత్ర వేడుకల్లో పాల్గొనే అరుదైన అవకాశం ప్రకాశం జిల్లా వాసికి లభించింది. కొండపి మండలం పెద్దకండ్లగుట్టకు చెందిన రైతు నల్లపు ముత్యాద్రిని స్వాతంత్ర వేడుకల్లో పాల్గొనాలంటూ ఆహ్వానించారు. మారుమూల గ్రామానికి చెందిన రైతుకు ఈ అవకాశం రావడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మాల్యాద్రి మా అమ్మగారు అయినటువంటి నల్లపు రాగమ్మ గారికి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు పిలుపు రావడం అనేది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే మా గ్రామం తరపున మా నాన్నగారు సెలెక్ట్ అవ్వడం అనేది నేనైతే చాలా గర్విస్తున్నాను ఆ విషయం వరకు. అలాగే మా ఊర్లో ఉన్న రైతులకి, మా నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ కూడాను అందరికీ మంచిగా మేలు జరగాలని, అందరికీ అన్ని విధాలుగా లబ్ధి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మా పెదనాన్నైన నల్లపు మాల్యాద్రి గారికి, రాగమ్మ గారికి ప్రైమ్ మినిస్టర్ అయిన నరేంద్ర మోడీ గారి నుంచి పిలుపు వచ్చింది రైతువారి కోటాలో. మాకు ఇది ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇదే విధంగా మన ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి మన రైతులందరికీ ఎన్నో ఉపయోగకరమైన పనులు చేకూరాలని.
మేము రైతుల తరపున మాకు నల్లపు మాల్యాద్రి మా ఊరి తరపున అతను ఎన్నికైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే రైతులను అందరూ ప్రోత్సహించాలని మన రాష్ట్రం తరపున ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ప్రోత్సహించాలని మేము సగర్వంగా గర్వపడుతున్నాం.